నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామములో మరొకసారి మీ అందరికీ కూడా వందనములు.
पवित्र यीशु मसीह के नाम से आप सबको भी शुभकामनाएं।
దేవుడు మరి యొక్క ఆదివారాన్ని నాకు అనుగ్రహించాడు మీతో కలిసి సహవాసం చేసేదానికి.
प्रभु ने और एक मौका दिया है और एक रविवार आपके साथ में संगति रखने के लिए।
ఇది నా యొక్క ధన్యతగా నేను భావిస్తూ ఉన్నాను.
मेरा धन्यता ऐसा करके मैं स्वीकार करता हूँ।
కొద్దిసేపు మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి చిన్న అంశాన్ని గురించి ధ్యానించుకుంటాము.
थोड़ी देर हम प्रभु के वचन से एक छोटी सी बात को हम मनन करेंगे।
కీర్తనలు 40
भजन संहिता 40
1వ వచనం నుంచి ప్రారంభించి
पहला वचन से लेकर
3వ వచనం వరకు చదువుతాం.
तीसरा वचन तक हम पढ़ेंगे। भजन
ఒక్క కొద్ది నిమిషాలు ఆరాధన గురించి చెప్పుకొని ఆ తర్వాత ముఖ్యమైనటువంటి వాక్యంలోకి పోదాం.
थोड़ी देर आराधना के बारे में कुछ बातें सुनेंगे, फिर उसके बाद में और मेन वचन के ओर जाएंगे।
దావీదు ఆయన ఆ నోట్లో దేవుడు కొత్త స్తోత్ర గీతాన్ని పెట్టాడు అని చెప్పి ఆ 3వ వచనంలో రాయబడింది.
तीसरे वचन में यह लिखा है, दाऊद कहता है कि प्रभु ने उसकी स्तुति करने के लिए दाऊद के मुंह के अंदर एक नई गीत रखा है।
ఆయన ఎందుకు ఆ స్తోత్ర గీతాన్ని దేవుడికి ఆలపిస్తున్నాడు, ఎందుకు దేవుడిని స్తుతిస్తున్నాడు,
दाऊद क्यों एक नई गीत से प्रभु की स्तुति कर रहा है, आराधना कर रहा है,
ఆ విషయాన్ని గురించి దాంట్లో నుంచి ధ్యానించుకుంటాం. దాంట్లో ఒక అంశం ఉంది.
उसके बारे में मनन करेंगे। उसमें से एक छोटी सी बात है।
ఆయన నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములను బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను అని చెప్పి రాయబడింది.
वचन में ऐसा लिखा है, उसने मुझे सत्यानाश के गड्ढे और दलदल की कीच में से उभारा और मुझको चट्टान पर खड़ा करके मेरे पैरों को दृढ़ किया है।
జిగటగల దొంగ ఊబిలో నుంచి ఆయన నన్ను పైకెత్తెను.
दलदल की कीच में से प्रभु ने मुझे उबारा है, मतलब बाहर निकाला है।
ఎందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు? కారణం ఏంటి అంటే, దావీదు ఒక జిగటగల దొంగ ఊబిలో ఆయన పాదములు చిక్కుకున్నాయి, లేదంటే ఆయన చిక్కుకున్నాడు.
दाऊद प्रभु की स्तुति क्यों कर रहा है? जैसा एक दलदल की कीच, मतलब एक कीचड़ के जैसा परिस्थिति में उसका पैर जो है बंधा हुआ था, उसमें से प्रभु उनको निकाला है।
ఆ జిగటగల దొంగ ఊబి అనేటటువంటిది ఆయన స్పష్టంగా ఇది నా సమస్య అని చెప్పలే.
उस दलदल की कीच के बारे में, उस कीचड़ के बारे में उन्होंने प्रत्येक रीति से ये मेरा परिस्थिति है कहकर कुछ नहीं बताया है।
కానీ ఆయన బయట పడలేనటువంటి స్థితిలో నుంచి, అంటే జిగటగల దొంగ ఊబి అంటే నువ్వు ఎంతగా ప్రయత్నం చేస్తే దాంట్లో నుంచి బయటపడాలని నువ్వు అంతగా లోతులోనికి కూరుకొని పోతావు.
ये दलदल की कीच ऐसा होता है, जितने बार भी हम उसके बाहर निकलने की कोशिश करते हैं और उतना ही अंदर वो खींचता हमें जाता है। उस जैसा परिस्थिति को दाऊद कह रहा है।
నీ పాదముల కింద బలమైనటువంటి వస్తువు ఏమీ ఉండదు.
आपके पैरों के नीचे कुछ खड़ा होने के लिए एक जगह अच्छा जगह कुछ नहीं होगा, पूरा कीचड़ की तरह ही होता है।
బలమైనటువంటి నువ్వు కాలు పైకి లేపేస్తుంటే రెండో స్టెప్కి ఇంకా లోపలికి దిగుతావు.
जब हम एक पैर ऊपर उठाते हैं और दूसरा पैर का उठाकर निकालने और आगे रखने की कोशिश करते हैं तो और नीचे जाते हैं।
జిగటగల దొంగ ఊబి అంటే దాంట్లో నుంచి జంతువైనా బయటపడలేదు, మానవుడైనా బయటపడలేడు.
वो दलदल की कीचड़ ऐसा होता है, उसमें से या मनुष्य हो या जानवर हो, कुछ भी बाहर निकालना बहुत मुश्किल होता है, नहीं निकल पाते।
ఆయన ప్రయత్నం అంతా కూడా వ్యర్థమైపోతుంది.
वो जितना भी कोशिश करता है वो उसका वो पूरा व्यर्थ हो जाता है।
అయితే ఆయన దేవుడికి మొరపెట్టాడు,
लेकिन वो दाऊद प्रभु को प्रार्थना किया,
దేవుడి కోసం కనిపెట్టుకుని ఉన్నాడు.
प्रभु की ओर देखते रहा था।
ఈ దినమున ఆ జిగటగల దొంగ ఊబి నీ జీవితంలో ఏమిటి అంటే, ఈ లోకం యొక్క ప్రభావం నుంచి, ఈ లోకం యొక్క ఆకర్షణ నుంచి, ఈ లోకం యొక్క శక్తి నుంచి,
आज के दिनों में आपके जीवन में, हमारे जीवन में ये दलदल की कीचड़ ऐसा है कि संसार की परिस्थितियों में से, संसार की रीति रिवाजों में से
పాపం యొక్క శక్తి నుంచి, పాపం యొక్క ప్రభావం నుంచి,
और पाप की सामर्थ्य से, उस पाप की शक्ति और उसके सामर्थ्य से
సాతాను యొక్క శక్తి నుంచి, దాని యొక్క ప్రభావం నుంచి
और शैतान की उसके सामर्थ्य और उसकी शक्ति से
ఆయన నిన్ను బయటికి లాగాడు. అంటే నిన్ను నీకుండేటటువంటి నీ జీవితంలో నీ యొక్క జిగటగల దొంగ ఊబి అంటే నువ్వు నీ చుట్టూ ఉండేటటువంటి ప్రపంచము, నీ చుట్టూ ఉండేటటువంటి ఆకర్షణలు, లోకము, దాంట్లో నుంచి బయటపడ్డం అనేటటువంటి సాధ్యం కాదు దేవుడు జోక్యం చేసుకుంటే తప్ప.
इन सब परिस्थितियों में से जो कीचड़ की जैसा परिस्थिति है, जो इस संसार की परिस्थितियां हैं, हमारे जीवन में जो परिस्थितियां हैं, प्रभु के बिना उसमें से बाहर आना मुश्किल है।
లోకము నీ మీద నిరంతరము ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
ये संसार जो है हर बार हमारे ऊपर उसका लगाव रख के कोशिश करता रहता है।
దాని రీతి, దాని రివాజు, దాని యొక్క ఆకర్షణలు నిన్ను ఎంతసేపటికి దాంట్లోనే లాక్కుంటాయి.
संसार की रीति रिवाज हर समय उसी के अंदर हमें खींचने की कोशिश करते हैं,
దానికి నువ్వు ఎదురు ఈదలేవు.
उसका और हम आगे नहीं जा पाएंगे।
నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను చాలా చిన్నప్పుడు, అంటే సుమారుగా 4వ తరగతి చదివేటప్పుడు అనుకుంటా, మేము ఉండేటటువంటి దగ్గర గోదావరి, శబరి రెండు నదులు కలిసేటటువంటి ప్రదేశం, పల్లెటూరు.
एक छोटी सी उदाहरण है, जब पास्टर जी 4 साल के उम्र के हो सकते हैं, उनका गांव के पास में जो दो नदियां होते हैं उनका पास में वो रहते हैं।
ఒకరోజు మా అమ్మతోటి, అంటే నాయనతో మాట్లాడము, అమ్మతోటి చెప్పకుండా నేను నా స్నేహితులతో కలిసి, కొంతమంది స్నేహితులతో, వాళ్ళలో కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, అలా అంతమంది చిన్నవాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరం కలిసి శబరి నది ఒడ్డుకెళ్ళాం.
एक दिन जब मैं छोटा था तो माँ को भी बताए बिना शबरी करके एक नदी होता है, उसके पास मैं और मुझसे बड़े बड़े लोग, मतलब दोस्त सब लोग मिलकर उधर गए थे।
శబరి అక్కడి నుంచి కొద్ది దూరంలోనే గోదావరితో కలిసేటటువంటి సంగమం అది.
शबरी जो है जहाँ पर ये हम रहते हैं, गोदावरी नदी जो गंगा कहते हैं ना, वो मिलने का जगह है, पास में ही होता है।
ఉధృతమైనటువంటి వేగంతో ప్రవహిస్తుంటుంది.
वो बहुत ही स्पीड जाता है।
మేము ఆ ఒడ్డున ఒక ఆట ఆడేటటువంటి వాళ్ళం.
वहाँ पर हम लोग खेलते थे।
ఒడ్డు నుంచి దూరంగా అంత దూరంలో ఒక పెద్ద బండ ఉండేటటువంటిది.
जो किनारे से थोड़ा अंदर जाने के टाइम में एक बहुत ही बड़ा पत्थर होता है।
మేము ఆడేటటువంటి ఆట ఏంటంటే, మాకు ఎవరికి ఈత రాదు, అయినా కూడా చేతులతో కొట్టుకుంటూ ఆ బండని చేరేటి దాని మీద నిలబడేటటువంటి వాళ్ళు.
हम ऐसा खेलते थे, तैरना नहीं आता है फिर भी ऐसा खेलते थे, हमारे हाथों से के तैरने के जैसा करते हुए उस पत्थर के पास जाना है।
ఒకరోజు నేను ఒడ్డు నుంచి ఆ బండని చేరుకునే దానికి నేను మామూలుగా పోతూ ఉన్నా.
एक दिन मैं किनारे से उस पत्थर के पास जाने के लिए मैं ऐसे ही जा रहा था।
కానీ లోపల ఆ నీళ్ల యొక్క ప్రవాహము, ఆ స్పీడ్, ఆ వేగం ఎంత ఉందంటే, నేను ఎంతగా ప్రయత్నించినా కూడా అది నన్ను లోపలికి లాగేస్తుంది, కానీ నేను ఆ బండని చేరుకోలేకపోతున్నా.
उस पानी का तेज बहुत ही ज़्यादा था, मैं जितना भी कोशिश कर रहा था उधर जाने के लिए, लेकिन पानी मुझे उधर ही खींच कर लेकर जा रहा।
శక్తి కొలది కాళ్ళు చేతులు కొట్టుకుంటూ బండని చేరేదానికి లాస్ట్ మూమెంట్లో చెయ్యి ఎత్తి దాన్ని అందుకునేదానికి ప్రయత్నం చేస్తున్నా.
आखिरी समय में भी बहुत ही कोशिश करते हुए पूरा सामर्थ्य के साथ मैं कोशिश कर रहा था उस पत्थर के लिए पास जाने के लिए।
బండ నా చేతికి అందలే,
वो पत्थर मुझे नहीं मिला है,
కానీ నా చేతిని ఇంకొక చెయ్యి పట్టుకుంది.
लेकिन मेरा हाथ को और एक दूसरा हाथ ने पकड़ा है।
నా చేతిని పట్టుకొని నన్ను బండ మీదకి లాగింది.
उस हाथ जो है मुझे मेरा हाथ को पकड़कर उस पत्थर के ऊपर खींचा है।
అప్పుడు ఆ బండ మీద నిలబడ్డా.
तब उस पत्थर के ऊपर मैं खड़ा हुआ हूँ।
అప్పుడు నాకు భయం అంటే ఏంటో మొట్టమొదటిసారిగా తెలిసింది.
उस समय मुझे पहली बार पता चला है कि डर कैसा होता है।
అప్పుడు నా గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది.
उस समय मेरा दिल बहुत ही तेजी से धड़क रहा था।
చిన్న వయసులో మరణం అంటే మనకు తెలియదు,
छोटी सी समय में मृत्यु क्या होता है किसी को पता नहीं चलता है,
కానీ ఆ దినమున మొట్టమొదటిసారిగా మరణము అనేటటువంటి భయము నన్ను ఆ కొద్ది క్షణాలు నన్ను పట్టుకుంది. అప్పుడు ఆ చెయ్యి నన్ను పట్టుకొని బయటికి లాగినప్పుడు అప్పుడు అబ్బా బ్రతికేను అన్నటువంటి రిలీఫ్ వచ్చింది.
लेकिन उस समय में मुझे पता चला है कि उस छोटी सी समय में मृत्यु का प्रभाव कैसा होता है, मृत्यु कैसा होता है।
ఆ చెయ్యి నా స్నేహితుడి చెయ్యి.
और एक हाथ जो मुझे पकड़ा है वो मुझे ऊपर खींचा है, तब मुझे महसूस हुआ है कि मैं अभी ठीक हूँ। और जो हाथ जो आया था वो मेरा दोस्त का हाथ।
ఒకవేళ ఆ చెయ్యిగా నన్ను పట్టుకోకపోతే
अगर वो हाथ अगर मुझे नहीं पकड़ा होता,
నేను గోదావరిలో కలిసిపోయి ఉండేవాడిని.
मैं उस गोदावरी के नदी में मिल जाना चाहिए था।
ప్రాణాపాయం నుంచి దేవుడు తప్పించాడు.
उस मृत्यु के परिस्थिति में से प्रभु ने मुझे छुड़ाया है।
బండ మీద పాదములు నిలబెట్టడం అంటే అర్థం అది.
पत्थर के ऊपर पैर खड़ा होना का मतलब वो है।
నీళ్ళని, దాని యొక్క ప్రవాహాన్ని, ఈ లోకం యొక్క ప్రవాహాన్ని నువ్వు ఎదురీదలేవు, దాన్ని నువ్వు జయించలేవు. ప్లీజ్ గుర్తుపెట్టుకో.
एक बात ध्यान से याद रखना कि इस संसार की परिस्थितियों से, संसार की चीज़ों से उस नदी के जैसा जो बहती है उसका विरोध में हम नहीं तैर पाते हैं।
ఈ లోకం యొక్క ప్రభావము అది నిన్ను దీనిలో తనలోకి లాక్కుంటుంది, దాంట్లో దేవుడు ఉండడు.
इस संसार के प्रभाव जो है वो अपने ओर हमें खींचता है, उसमें परमेश्वर नहीं है।
అంతే శక్తి కలిగినటువంటిది పాపం.
उतना ही सामर्थ्य है पाप, उस पाप को है।
పాపాన్ని మానవుడు జయించలేడు,
पाप को मनुष्य पाप के ऊपर विजय नहीं पाएगा,
పాపాన్ని మానవుడు అధిగమించలేడు.
पाप के ऊपर विजय नहीं पा सकता।
పాపం వల్ల వచ్చినటువంటి ఫలితాన్ని మానవుడు వెనక్కి తిప్పలేడు.
जो पाप करने के द्वारा आने वाला जो है उसके विरोध में भी हम नहीं जा सकते।
పాపము చేస్తుంటే దానివల్ల నీ పాపాలు క్షమించకపోతే దాని ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు,
अगर पाप करे हैं तो आपका पाप का क्षमा नहीं हुआ है तो उसका फल हमको झेलना पड़ेगा।
నిత్యత్వంలో నువ్వు అనుభవిస్తావు.
अनंत काल के जीवन में वो हमें सहना पड़ेगा।
సాతాను యొక్క శక్తిని నువ్వు జయించలేవు.
शैतान के सामर्थ्य के ऊपर हमें विजय नहीं पाए नहीं।
ఈ మూడింట్లో నీ సొంత సామర్థ్యముతోటి, శక్తితోటి, సాధనతోటి, యోగాతోటి ఏదైనా చెయ్యి, ఈ మూడింటిని మాత్రం మానవుడు జయించలేడు గాక జయించలేడు.
आप जितना भी कोशिश करें, जितना भी एक्सरसाइज करें, जितना भी आप इन तीन चीज़ों में से बाहर निकलने की कोशिश करेंगे, मनुष्य के द्वारा बाहर आना नामुमकिन है।
జిగటగల దొంగ ఊబి.
दलदल की खींच है।
నువ్వు ఎంత ప్రయత్నించినా ఇంకా లోపలికి పోతావు, ఇంకా లోపలికి పోతావు, ఇంకా లోపలికి పోతావు.
आप जितना भी बाहर आने की कोशिश करेंगे और अंदर जाएंगे और अंदर जाएंगे और अंदर जाएंगे।
ఆ సమయంలో దేవుడు యేసు ప్రభు యొక్క సువార్త ద్వారా,
उस समय में परमेश्वर यीशु मसीह की सुसमाचार के द्वारा,
ఆ సువార్త యొక్క వాక్యం ద్వారా
उस सुसमाचार के वचन के द्वारा
నీ హృదయాన్ని తట్టి లేపి
आपका हृदय को खटखटा के उठा के उसे जला के
దాన్ని వెలిగించి ఆయన తన పరిశుద్ధాత్మని నీలో నింపి
परमेश्वर उनका पवित्र आत्मा से आपको भरकर
ఆయన ఈ లోకాన్ని జయించేటటువంటి శక్తి నీకు ఇస్తున్నాడు.
इस संसार को जीतने की सामर्थ्य प्रभु आपको दे रहा है।
పాపాన్ని జయించేటటువంటి శక్తి నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు.
पाप के ऊपर जय पाने की सामर्थ्य प्रभु आपको दे रहा है।
ఆయన యొక్క మరణము వల్ల పాపం యొక్క ఫలితం అనేటటువంటిది నీ జీవితంలో నిత్యత్వానికి, శాశ్వతానికి పూర్తిగా కొట్టివేయబడింది.
उनकी मृत्यु के द्वारा इस पाप की सामर्थ्य से पूरा पूरा अनंत काल के लिए ये पाप की सामर्थ्य निकल गया है।
పాపము యొక్క ఫలితము నిత్య మరణం అనేటటువంటిది దేవుడు నీలోంచి తీసేశాడు.
ये पाप की प्रतिफल जो है, अनंत काल की मृत्यु जो है, उसको प्रभु ने हमारे जीवन से हटाया है, यीशु मसीह के द्वारा हटाया है।
యేసు ప్రభు ద్వారా తీసేశాడు. సాతాన్ని నువ్వు జయిస్తున్నావు,
शैतान के ऊपर आप विजय पा रहे हैं,
సాతాన్ని నువ్వు ఎదుర్కొంటున్నావు,
शैतान के विरोध आप खड़ा हो रहे हैं।
అపవాది పీడ నువ్వు ఎదుర్కొంటున్నావు.
शैतान की पीड़न जो होता है आपके जीवन में, उसके विरोध भी आप खड़ा हो रहे हैं।
జిగటగల దొంగ వీపులో నుంచి యేసు నన్ను బయటికి లాగి నా పాదములను ఆయన బండ మీద నిలబెట్టాడు. అంటే అర్థం ఇది.
इसका मतलब यह है कि दलदल की खींच में से प्रभु ने मुझे छुड़ाकर उस पत्थर के ऊपर खड़ा किया। मतलब यह है जिन चीज़ों से प्रभु ने हमें छुड़ाया है।
కాబట్టి దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు
इसलिए जब हम परमेश्वर की उपस्थिति में आते हैं, मैं
నేను ఆయనకి స్తుతి గీతము అనేటటువంటిది పాడతా.
उनको स्तुति गीत, स्तुति का भजन मैं गाता हूँ।
రక్షణ లేకముందు నీ నోట్లో నుంచి దేవునికి స్తుతి గీతం ఎప్పుడు రాలే.
उद्धार आप पाने से पहले आपके मुंह के अंदर से कोई प्रभु की स्तुति करने का गीत भजन नहीं आया।
రక్షణలోనికి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ నిన్ను ప్రేరేపిస్తుంటే అప్పుడు దేవుని యొక్క స్తుతి గీతము నీ నోట్లో నుంచి బయటకు వస్తుంది.
उद्धार पाने के बाद प्रभु की आत्मा जब आपके अंदर आकर आपको प्रेरित करता है, उसी समय में आपके अंदर से प्रभु की स्तुति करने का समय आता है और वो उसे कहते हैं उद्धार का भजन।
రక్షణ గీతం అది. అప్పుడు దేవునికి నువ్వు కృతజ్ఞతలు చెల్లిస్తావు.
उसी समय आप प्रभु की स्तुति कर पाएंगे, प्रभु को धन्यवाद कर पाएंगे।
రక్షణ లేకపోతే రక్షణ యొక్క విలువ నీకెప్పుడు అర్థం కాదు.
उद्धार अगर नहीं है तो उद्धार का फल क्या है, कीमत क्या है, कभी समझ में नहीं आएगा।
రక్షణలోకి వచ్చిన తర్వాత అమ్మ ఇట్లా బయటపడ్డానా నేను అనేటటువంటి భావం నీకు వస్తుంది.
जब हम लोग उद्धार पाते हैं तब हमको पता चलता है क्या मैं इतना परिस्थितियों में से गुजर कर मैं उद्धार पाया हूँ।
రక్షణలోకి వచ్చిన తర్వాత యేసు నా కోసం ఇంత కార్యాన్ని చేశాడా అనేటటువంటి భావం నీకు కలుగుతుంది.
उद्धार पाने के बाद ही हमें ये पता चलता है कि क्या यीशु मसीह ने मेरे लिए इतना कुछ किया है।
నీ జీవితంలో ఆ యొక్క స్తుతి గీతం అనేటటువంటిది నీ పెదవుల్లో నుంచి బయటికి రావాలి.
आपके जीवन में वो जो स्तुति का गीत है, स्तुति का भजन है, परमेश्वर का आराधना करने की भजन है, वो आपके मुंह के अंदर से बाहर आना है।
నీ గొంతు ఎంత బాగుందని ఇష్యూ కాదు.
आपका गला कितना अच्छा है वो जरूरी नहीं है।
నేను పాడితే మా ఇంట్లో నుంచి నా భార్య, నా బిడ్డ ఇద్దరు రూమ్లోంచి బయటికి వెళ్ళిపోతారు.
अगर मैं गाता हूँ तो मैं और मतलब पास्टर जी गाते हैं तो उनका पत्नी और उनका बेटी जो है घर के अंदर से बाहर जाते हैं।
నా గొంతు బాగుండదు,
उनका गला अच्छा नहीं होता, वो उनका तोहफा नहीं है।
అది నా గిఫ్ట్ కాదు. కానీ నువ్వు దేవుని సన్నిధిలో స్తుతి గీతము పాడినప్పుడు ఆ స్తుతి గీతము దేవుని యొక్క దూతలు అక్కడ దేవుని సన్నిధిలో దాన్ని ఎత్తిపట్టుకుంటారు.
लेकिन आप जब प्रभु की उपस्थिति में आराधना करने के समय में भजन गाते हैं, उस भजन को लेकर स्वर्गदूत भी खड़ा होते हैं स्वर्ग में।
దేవుడు దాన్ని ధూపముతో కలిపి దేవునికి వాళ్ళు సమర్పిస్తారు.
उस भजन को स्वर्गदूत जो मिलाकर एक धूप के जैसा मनाकर प्रभु की उपस्थिति में आराधना करता है।
దేవుడు దాన్ని ఆగ్రాణిస్తాడు,
प्रभु उनको स्वीकार करता है,
ఆయన సంతోషిస్తాడు.
वो बहुत खुश हो जाते हैं।
నువ్వు చేసేటటువంటి ఆరాధన అనేటటువంటి దానికి నీకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి రూపము దేవుడి సన్నిధిలో ఏర్పడుతుంది.
जब आप आराधना करते हैं, आपका व्यक्तिगत रीत से स्वर्ग के राज्य में आपकी आराधना प्रभु को महसूस होता है।
ఒక తోటలో అనేకమైనటువంటి పువ్వులు ఉంటాయి.
एक बाग में बहुत ही फूल होते हैं, अलग अलग तरीके के फूल।
ప్రతి పువ్వు యొక్క పరిమళ సువాసన వేరే.
एक एक फूल की खुशबू एक एक तरह होता है।
నీ రక్షణలో నుంచి వచ్చేటటువంటి, నీ అనుభవంలో నుంచి వచ్చేటటువంటి ఆ రక్షణ పరిమళ సువాసన అనేటటువంటిది నీకు మాత్రమే ప్రత్యేకమైనటువంటిది.
जो आपने उद्धार पाया है, जो उसके द्वारा जो सुगंध आपके जीवन से आता है वो सिर्फ आपके अंदर से ही आता है, वो आपका ही है।
స్టీఫెన్కి వేరుగా ఉంటుంది,
स्टीफन को वह अलग होता है, मुझे अलग होता है।
నాకు వేరుగా ఉంటుంది. నా స్తుతి నా జీవితంలో నుంచి, నా ఆత్మలో నుంచి, నా కడుపులో నుంచి, నా ప్రాణంలో నుంచి బయటకు వస్తుంది.
परमेश्वर के दास के अंदर से, परमेश्वर के अंदर से ही जो खुशबू आता है वो उन्हीं के अंदर से ही आता है।
దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది,
उसको एक प्रत्येकता होता है, उसका अलग सुगंध होता है।
దానికి ఒక పరిమళం ఉంటుంది. దేవుడి సన్నిధిలో అది ఒక రూపం ఏర్పరచుకుంటుంది.
वो परमेश्वर की उपस्थिति में अपना एक रूप धारण करता है।
ఈ దినమున నిన్ను అడిగేటటువంటిది ఏంటంటే,
ये आज के दिन में मैं आपसे ये पूछना चाहता हूँ, आपकी आराधना परमेश्वर की उपस्थिति में
నీ యొక్క ఆరాధన దేవుని సన్నిధిలో ఎటువంటి పరిమళాన్ని,
कैसे सुगंध
ఎటువంటి సువాసనని, ఎటువంటి ఆకృతిని
को, कौन सा तरीके का रूप को
దేవుడి సన్నిధిలో అది సంతరించుకుంటుంది.
वो प्रभु के उपस्थिति में बन रहा है।
నీ దగ్గర నుంచి దేవుడికి అసలు ఏమైనా వస్తుందా?
क्या आपके ओर से परमेश्वर के उपस्थिति में कुछ आ रहा है?
నీ కడుపులో నుంచి, నీ హృదయంలో నుంచి దేవునికి ఇష్టమైనటువంటిది ఆరాధన ఏదైనా వస్తుందా?
क्या आपके अंदर से परमेश्वर की उपस्थिति में जाने के लिए एक अच्छा कोई आराधना आ रहा है?
రక్షణ లేనటువంటి ఆరాధన ఆరాధన కాదు.
उद्धार के बिना जो आराधना है वो आराधना नहीं होता है।
రక్షణ వచ్చినప్పుడు,
उद्धार जब हम पाते हैं,
నీ పాపాలు క్షమించబడ్డప్పుడు,
जब आपका पाप क्षमा होता है,
పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడ్డప్పుడు,
पवित्र आत्मा के द्वारा जब भर जाते हैं, उस दिन से लेकर
ఆ దినము నుంచి నీ యొక్క ప్రార్థనా జీవితం ప్రారంభమవుతుంది.
आपके प्रार्थना का जीवन प्रारंभ होता है।
ఆ దినము నుంచి ఆరాధన అనేటటువంటి నీ జీవితంలో ప్రారంభమవుతుంది.
उस दिन से आराधना जो है आपके जीवन में प्रारंभ होता है।
అది తప్పటడుగులతో కావచ్చు,
वो बच्चे के जैसा उधर उधर हो सकता है, लेकिन जब समय बढ़ता जाता है,
కాలం గడిచే కొంది ఆ ఆరాధన మెచ్యూరిటీ అనేటటువంటిది, అంటే పరిపక్వత అనేటటువంటిది సంపాదించుకుంటుంది.
उस आराधना जो हम बड़े होते जाते हैं उसमें परिपक्वता हम दिखाई देता है।
ఆరాధన లేనటువంటి క్రైస్తవ జీవితం అనేటటువంటిది లేదు.
आराधना के बिना मसीह के जीवन नहीं है।
కొంతమంది చర్చిల్లో
कुछ चर्चेस में, मंदिर में
పేపర్లో ప్రింట్ చేసినటువంటి ప్రార్థనలు ఉంటాయి.
पेपर में मुद्रित किया हुआ प्रार्थना होता है।
ఆ పేపర్లో ఉండేటటువంటి ప్రార్థనలు చదివి ఆమెని చెప్పేస్తారు.
उस कागज में जो भी प्रार्थना होता है उसी को पढ़ते हैं, फिर बाद में आमीन बोल देते हैं।
ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి.
कितना दौर्भाग्य का स्थिति है।
దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపినప్పుడు ప్రార్థన చేసేటటువంటి శక్తిని, ప్రేరణని, ప్రోత్సాహాన్ని, బలాన్ని ఆయన పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఇస్తాడు.
जब परमेश्वर आपको पवित्र आत्मा से भर देते हैं, आपके अंदर से ही प्रार्थना करने की शक्ति को, सामर्थ्य को परमेश्वर के द्वारा आपको देता है।
పేపర్లో రాయబడినటువంటి ప్రార్థన నాకు అవసరం లేదు.
जो कागज पर लिखा हुआ प्रार्थना है वो मुझे जरूरी नहीं है।
నా ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా ప్రేరేపిస్తాడు.
मेरा प्रार्थना को पवित्र आत्मा जो है वाक्य के अनुसार मुझे मेरे अंदर से प्रेरित करता है।
సో నువ్వు ఒంటరిగా ఇంట్లో ఉన్నా,
जब आप अकेला घर में रहेंगे
తోటి సహవాసులతో సంఘంలో ఉన్నా,
या जो मसीह के लोगों के साथ में बने रहेंगे,
ఆరాధన అనేటటువంటిది క్రైస్తవులకి దేవుడిచ్చినటువంటి అత్యంత గొప్పదైనటువంటి ధన్యత, భాగ్యము, ఆశీర్వాదం.
आराधना जो है, जो मसीह क्रिश्चियंस को, मसीह लोगों को जो प्रभु ने दिया है, जो उनको मानने वाले लोगों को, वो एक बहुत ही बड़ा कार्य है, वो एक अच्छा कार्य है।
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
प्रभु आपको आशीष करे।
మెయిన్ మెసేజ్లోకి వెళ్తామండి.
और असली वचन की ओर जाएंगे।
లూకా సువార్త 8వ అధ్యాయము 4వ వచనం నుంచి ప్రారంభించి 15వ వచనం వరకు చదువుతామండి. కొంచెం దీర్ఘమైనటువంటి వాక్యమే అయినా కూడా చదువుతాం. లూకా సువార్త 8వ అధ్యాయము 4వ వచనం నుంచి ప్రారంభించి,
लूका सुसमाचार 8वें अध्याय चौथा वचन से लेकर लगभग 15 वचन तक हम पढ़ेंगे।
నువ్వు లోకంలో ఫలిస్తున్నావా, దేవుని రాజ్యంలో ఫలిస్తున్నావా అనేటటువంటిది డిసైడ్ చేసేటటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యము అనేటటువంటిది.
आप इस संसार में फल ला रहे हैं या परमेश्वर में फल ला रहे हैं, ये बताने वाला जो है वचन है।
నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి ఫలముల్ని నువ్వు ఉత్పత్తి చేస్తున్నావా, లేకపోతే శారీరక సంబంధమైనటువంటి లోక సంబంధమైనటువంటి ఫలములను నువ్వు ఉత్పత్తి చేస్తున్నావా డిసైడ్ చేసేటటువంటిది దేవుని యొక్క వాక్యం.
आप परमेश्वर की आत्मा के फल को उत्पन्न कर रहे हैं या शारीरिक रीति से संसार के फल को उत्पन्न कर रहे हैं, तो बताने वाला प्रभु की वचन है।
క్రైస్తవ విశ్వాస జీవితంలో దేవుని యొక్క వాక్యము ఎంత కీలకమైనటువంటిది అంటే, ఈ దేవుని మనం ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ దేవుని యొక్క వాక్య భాగము దాని గురించి చెప్తూ ఉంది.
मसीह के जीवन में प्रभु का वचन कितना महत्वपूर्ण है, अभी तक हमने जो भी वचन पढ़ा है उसमें से प्रभु बताता है।
చిట్ట చివరికి ఒక వ్యక్తి క్రీస్తు ప్రభువులో కానీ, దేవుని రాజ్యంలో కానీ, విశ్వాసంలో కానీ, ఆత్మ విషయంలో కానీ ఫలిస్తాడా లేదా అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉందంటే, ఆ వ్యక్తి హృదయంలో దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది నిలబడి ఉందా లేదా అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంది.
आखिरी समय में जो एक मसीह है जो प्रभु में फल लाएगा या नहीं लाएगा, ये इस पर निर्भर करता है कि प्रभु का वचन उसके अंदर में कितना बसा है, कितना है या नहीं है।
ఎంత ముఖ్యమైనటువంటి ఉపమానము, ఎంత ముఖ్యమైనటువంటి, ఎంత లోతైనటువంటి అర్థము యేసు ప్రభు ఆ యొక్క ఉపమానములో పెట్టాడో మీకు అర్థమవుతుంది దాన్ని చదివితే.
इस वचन को पढ़ने से हमें ये समझ में आता है कि बहुत ही मुख्य रीति से प्रभु ने इन बातों से हमें बातें किया।
నా జీవితంలో నేను దేవుడు అనుకున్నట్లుగా, దేవుడు కోరినట్లుగా నేను ఫలిస్తున్నానా లేదా అనేటటువంటిది దేని మీద చిట్ట చివరికి ఆధారపడి ఉంటుందంటే, నీ హృదయంలో దేవుని యొక్క వాక్యము నివాసము చేస్తూ ఉందా లేదా అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది.
मेरे जीवन में प्रभु की इच्छा के अनुसार मैं जी रहा हूँ या नहीं जी रहा हूँ, इससे ही पता चलता है कि जितना वचन कितना हमारे हृदय के अंदर बसा हुआ है।
నీకు అప్పుడప్పుడు నువ్వు ఆలోచించేటటువంటి వ్యక్తివైతే నీకు బహుశా అప్పుడప్పుడు ఆలోచన వచ్చిండొచ్చు, నేను ఎందుకు ఇంత నిర్లిప్తంగా ఉన్నాను, నేను ఎందుకు నా జీవితంలో ఇంత ఫలరహితంగా ఉన్నాను, నేను ఎందుకు మిగిలినటువంటి బిడ్డల వలె, దేవుని యొక్క బిడ్డల వలె నేను ఆ యొక్క శక్తితోటి లేదంటే ఆ విధంగా ఫలింపు లేనటువంటి వ్యక్తిగా నేను ఎందుకున్నాను అనేటటువంటి ఆలోచన కానీ నీకు ఎప్పుడైనా కానీ కలిగితే,
अगर आप आपके बारे में ऐसा कभी सोचते हैं तो सोचते हैं कि ऐसा कि दूसरों के जीवन में, जो दूसरे मसीह के जीवन में इतना वो लोग फलवंत क्यों हैं, वो लोग इतना प्रभु में अच्छा क्यों रहते हैं, प्रभु में इतना क्यों बढ़ते हैं और मैं क्यों बढ़ नहीं पाता हूँ, अगर ऐसा सोच अगर आपके हृदय में कभी आया है तो
దేవుడు ఇచ్చేటటువంటి సమాధానము దానికి ఏమిటి అంటే, నీ హృదయ అంతరంగంలో దేవుని యొక్క వాక్యము నివాసము చేస్తూ ఉందా, అది నువ్వు అవలంబిస్తున్నావా లేదా అనేటటువంటి దాని మీద ఆధారపడి ఉందని చెప్పి దేవుడు చెప్తున్నాడు, నేను కాదు.
प्रभु आपका उस प्रश्न के लिए समाधान ऐसा देता है कि क्या आपके हृदय में प्रभु का वचन बसा है या नहीं है, जितना बसा है उसके अनुसार चल रहे हैं या नहीं चल रहे हैं।
యేసు ప్రభు ఈ ఉపమానంలో
यीशु मसीह इस दृष्टांत
4 రకాలైనటువంటి నేలలు, లేదంటే 4 రకాలైనటువంటి హృదయాలు, లేదంటే 4 రకాలైనటువంటి వ్యక్తుల గురించి ఆయన ప్రస్తావించాడు.
में मसीह जो है चार तरह के लोगों के बारे में, चार तरह के जगहों के बारे में, चार तरह के हृदय के बारे में प्रभु बात करता है।
చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అంటే అండి, ఈ ఉపమాన భావం చదివినప్పుడు మీకు గమనించాల్సిందంటే, ముగ్గురు వ్యక్తులలో నుంచి లేదంటే 3 హృదయాల్లో నుంచి దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది ఏమాత్రం కూడా ఫలింపుని ఇవ్వడము లేదు.
अगर आप ध्यान से देखते हैं तो हम बहुत ध्यान से देखने से ये समझ में आता है कि इस दृष्टांत में तीन लोगों के अंदर से प्रभु का वचन को सुनने के बाद भी उनका जीवन में कुछ फलवंत नहीं है।
3 నేలల్లో నుంచి వాక్యము ఎటువంటి ఫలము ఇవ్వడం లే.
तीन जगहों में से भी प्रभु का वचन कुछ भी फसल नहीं दे रहा है।
విత్తనమైతే విత్తబడింది.
बीज तो बोया गया है।
విత్తనం అంటే ఇందాక మనం చదువుకున్నట్టు దేవుని యొక్క వాక్యము విత్తబడింది,
बीज का मतलब अभी तक हमने जैसा पढ़ा है वो प्रभु का वचन जो है वो बोया गया है।
దేవుని యొక్క వాక్యం ప్రకటింపబడింది.
प्रभु का वचन जो है उनको सुनाया गया है।
నలుగురు విన్నారు,
चार लोगों ने भी उस वचन को सुना है,
నలుగురు కూడా విన్నారు.
चार लोगों भी उसको सुना है।
కొంతమంది దాని మీద కొద్దిసేపు విశ్వాసం కూడా ఉంచారు.
कुछ लोग जो है थोड़ा समय तक उसके ऊपर विश्वास रखा है।
చిట్ట చివరికి ఫలింపునిచ్చినటువంటి హృదయము, ఫలింపునిచ్చినటువంటి నేల ఏమిటి అంటే, ఏ హృదయం అయితే, ఏ నేల అయితే దేవుని యొక్క వాక్యాన్ని విని, చూడండి నేను ప్రోగ్రెషన్ ఎటు వస్తుందో, దేవుని యొక్క వాక్యాన్ని విని దాన్ని లోపల పెట్టుకొని ఓపికతో అవలంబించినటువంటి వారి జీవితంలో నుంచే ఫలింపు వస్తుంది.
आखिरी समय तक जिसके हृदय में, जिसके जीवन में फल आता है, प्रभु का वचन को पहले जो सुनता है, जो अपना हृदय में रखता है और आखिरी तक सहते हुए रहता है, उसके जीवन में ही फल आता है।
మిగిలిన ముగ్గురు కూడా విన్నారు,
और जो बच गया तीन लोग थे वो भी प्रभु का वचन सुने हैं,
వారికి కూడా వాక్యం ప్రకటించబడింది,
उनको भी प्रभु का वचन बांटा गया है,
కానీ వాళ్ళ జీవితంలో ఫలింపు అనేటటువంటిది లేదు.
लेकिन उनका जीवन में फलवंत नहीं।